ఇప్పుడున్నటువంటి ఈ ట్రెండ్ ఏదైతే ఉందో, ట్రోలింగ్, తర్వాత రోస్టింగ్ తమ్ముళ్ళు చేస్తున్నారు. పాపం వాళ్ళేదో సంఘానికి క్షేమాభివృద్ధిని కలిగించాలి, అమాయకుల్ని తప్పించాలనే ఆలోచనతో పాపం వారు అమాయకంగా సాతానుకు సహాయం చేస్తున్నారు, సాతానికి సహాయం చేస్తున్నారు. దీనివల్ల భక్తి జరగడం కంటే కూడా రెబల్స్ తయారవుతున్నారు, దురుసు స్వభావం గల వారు తయారవుతున్నారు, నోరు జారి మాట్లాడే వాళ్ళు తయారవుతున్నారు, ప్రతి ఒక్కరిని అనుమానంతోనే చూసే వాళ్ళు తయారవుతున్నారు. ఏరి ఈ పని వల్ల ప్రార్థనా పరులేరి? ఈ పని వల్ల జరుగుతున్న సువార్త ఏది? క్రైస్తవ వ్యతిరేకులకు ఇంకా గొప్ప అవకాశంగా మారిపోతుందే గాని ఆత్మదేవునికి అనుకూలంగా మారిందేది? పోని వీళ్ళు చేసే ఈ పని ద్వారా అటువైపున్న వాళ్ళు మారు మనసు పొందారా? పోని అది కాదు కదా పరిచర్య, అది పరిశుద్ధాత్ముని పనే కాదు, అది సాతాను పని. సంఘంలో సమాధానం లేకుండా చేయాలనుకుని కావాలనే కొందరు మంచి తమ్ముళ్లను, యథార్థంగా ఆలోచించే తమ్ముల్ని తప్పుదారిలోనికి నడిపించాడు సాతాను. అందుకే ఈరోజు ఇలాంటి భీకరమైన కార్యాలు క్రైస్తవ్యంలో జరుగుతూనే ఉన్నాయి. ఒక్కటి మాత్రం నిజం, ఎందరు లేచినా, ఎన్ని మాటలన్నా, ఎన్ని తప్పులు పట్టినా, ఎన్ని తప్పని చెప్పినా ఆత్మదేవుడే గెలుస్తాడు. ఆత్మదేవుని కార్యమే భూమి మీద సంపూర్ణమవుతుంది. సాతాను ఓడిపోతాడు, దేవుడే గెలుస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్.